హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆలు బ్రెడ్ బోండా ఎలా రెడీ చేయాలో చూద్దాము. దీనికి ఏ పిండి అవసరం లేదండి, జస్ట్ బ్రెడ్ ఉంటే చాలు, ఆలుతో బోండా చేసుకోవచ్చు. దీనికి ముందుగా ఉడికించిన ఆలు తీసుకొని వాటిని మ్యాష్ చేసుకోవాలి. తురుముకోవచ్చు, లేదంటే ఇలా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ మెదుపుకోవచ్చు. ఇలా అంతా మెదుపుకున్నాక దీంట్లో కట్ చేసిన కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ చాలా చిన్నగా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, half teaspoon chaat masala, half teaspoon red chilli flakes వేసి అన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసాక దీంట్లో తురిమిన చీజ్ వేస్తున్నాను. చీజ్ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు చీజ్ వేసుకోకున్నా పర్వాలేదండి, అలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి చిన్న చిన్న సైజులో బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వీటి ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేయడం కంపల్సరీ అండి. ఎడ్జెస్ కట్ చేయకపోతే మనకి ఇది బాల్లా చుట్టుకోవడం రాదు. కాబట్టి నీట్గా అన్ని బ్రెడ్ స్లైసెస్కి మనం ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని బ్రెడ్ స్లైసెస్కి ఎడ్జెస్ కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఇలా బ్రష్తో నీళ్ళు అప్లై చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు బాల్ని ఇందులో పెట్టి నీట్గా క్లోజ్ చేసి ఇలా ఉండకట్టుకోవచ్చు. లేదు బ్రష్తో తడపడం ఇష్టం లేని వాళ్ళు ఇలా డైరెక్ట్ నీళ్ళలో బ్రెడ్ స్లైస్ ముంచి లైట్గా ఎక్స్ట్రా వాటర్ స్క్వీజ్ చేసి ఇలా ఆలు బాల్ పెట్టి ఇలా అయినా ఉండకట్టుకోవచ్చు. ఎలా చేసినా కానీ నీట్గా మొత్తం క్లోజ్ అయ్యేలా ఉండకట్టుకోవాలండి. మధ్యలో ఇలా కొంచెం ఎక్కడ ఓపెన్ ఉన్నా మనం ఆయిల్లో వేయగానే ఆలు స్టఫ్ అంతా బయటికి వచ్చేస్తుంది, మొత్తం పాడైపోతాయి. కాబట్టి నీట్గా బ్రెడ్ ఎక్కడా ఓపెన్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. అందుకే ఎడ్జెస్ కట్ చేయాలి నీట్గా. ఎడ్జెస్ కట్ చేయకపోతే మనకు క్లోజ్ అవ్వదు అక్కడ. ఇలా మనకు కావాల్సినన్ని బ్రెడ్ బ్రెడ్లో ఆలు బాల్స్ పెట్టి స్టఫ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకునే అప్పుడే మనం స్టవ్ పైన మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసే వరకు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని నెమ్మదిగా వేడి నూనెలో వేసుకోవాలి. ఇలా నూనెలో పట్టినన్ని బ్రెడ్ బాల్స్ అందులో వేసుకొని నెమ్మదిగా, అంటే వెంటనే ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా ఇలా పైన ఆయిల్ వేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కదుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా బ్రెడ్ బాల్స్ ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని తీసుకుంటే ఆలు బ్రెడ్ బోండాలు రెడీ అవుతాయండి. ఇవి కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.